మీ ఆరోగ్యం బాగా ఉండాలని కోరుకుంటే లైఫ్ స్టైల్లో కొన్ని మార్పులు చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీరు పదే పదే డాక్టర్ వద్దకు వెళ్ళవలసిన అవసరం లేకుండా మారుతుంది. దీనికోసం ముఖ్యంగా మీ జీవనశైలి, ఆహారంలో మార్పులు చేసుకోవాలని, కొన్ని చిట్కాలు పాటించాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. నేటి బిజీ లైఫ్లో ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా కష్టంగా మారుతుంది. ముఖ్యంగా ప్రజల జీవనశైలి, అనారోగ్యకరమైన ఆహారం చిన్న వయసులోనే వ్యాధుల బారిన పడేలా చేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో మీ ఆరోగ్యం బాగా ఉండాలని కోరుకుంటే లైఫ్ స్టైల్లో కొన్ని మార్పులు చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీరు పదే పదే డాక్టర్ వద్దకు వెళ్ళవలసిన అవసరం లేకుండా మారుతుంది. దీనికోసం ముఖ్యంగా మీ జీవనశైలి, ఆహారంలో మార్పులు చేసుకోవాలని, కొన్ని చిట్కాలు పాటించాలని వైద్యులు సూచిస్తున్నారు. మీ ఆరోగ్యానికి మేలు చేసే ప్రయోజనకరమైన చాలా ఆహార కలయికలు ఉన్నాయి. ఈ కాంబినేషన్లో ఒకటి నల్ల మిరియాలు పాలు. దీన్ని తాగడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో రాత్రి పడుకునే ముందు నల్ల మిరియాలు కలిపిన పాలు తాగడం ఆరోగ్యానికి ఎలాంటి మేలు చేస్తుంది, ఆయుర్వేద నిపుణులు ఏం చెబుతున్నారు, ఇలాంటి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. రాత్రి పడుకునే ముందు పాలు తాగడం ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరంగా పరిగణిస్తారు. కానీ మీరు దానికి నల్ల మిరియాలు జోడిస్తే దాని ప్రయోజనాలు చాలా రెట్లు పెరుగుతాయి. నల్ల మిరియాలలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, అనేక పోషకాలు ఉంటాయి. ఇవి మీ రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి, అనేక వ్యాధుల నుంచి మిమ్మల్ని రక్షిస్తాయి. ఈ విషయం గురించి ఆయుర్వేద నిపుణుడు డాక్టర్ కిరణ్ గుప్తా మాట్లాడుతూ, నల్ల మిరియాలు కలిపిన పాలు తాగటం వల్ల జలుబు, దగ్గు నుండి ఉపశమనం లభించడమే కాకుండా ఎముకలు కూడా బలపడతాయన్నారు. ఎందుకంటే పాలలో కాల్షియం, విటమిన్ డి ఉంటాయి. అదనంగా నల్ల మిరియాలు పాలలో ఉండే పోషకాల శోషణను పెంచుతాయి. ఇది ఎముకలను బలపరుస్తుంది. నల్ల మిరియాలలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ లక్షణాలు ఉన్నాయి. ఇవి శరీరాన్ని ఇన్ఫెక్షన్ల నుండి రక్షిస్తాయని డాక్టర్ గుప్తా చెప్పారు. పాలలో కలిపి తీసుకోవడం వల్ల శరీర రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీనితో పాటు నల్ల మిరియాలలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉన్నాయి. ఇవి గొంతు నొప్పి, శ్లేష్మం తగ్గించడంలో సహాయపడతాయి. గోరువెచ్చని పాలతో కలిపి తీసుకోవడం వల్ల కఫం తొలగిపోయి ఛాతి క్లియర్ అవుతుంది. దీంతో పాటు నల్ల మిరియాలు జీర్ణ ఎంజైమ్లను సక్రియం చేస్తాయి. దీని కారణంగా ఆహారం త్వరగా బాగా జీర్ణమవుతుంది. రాత్రిపూట పాలతో కలిపి తీసుకోవడం వల్ల అసిడిటీ, మలబద్ధకం సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇది మాత్రమే కాదు, మీరు బరువు తగ్గాలనుకుంటే నల్ల మిరియాలతో పాలు తాగటం వల్ల మీకు సహాయపడుతుంది. ఇది జీవక్రియను వేగవంతం చేస్తుంది. శరీరంలో నిల్వ ఉన్న అదనపు కొవ్వును తగ్గించడంలో సహాయపడుతుంది. ఎలా తయారు చేయాలి? నల్ల మిరియాల పాలు తయారు చేయడానికి ఒక గ్లాస్ పాలు మీడియం మంట మీద వేడి చేసి దానికి ఒక చిటికెడు నల్ల మిరియాల పొడి కలపండి. బాగా కలిపి రెండు నుంచి మూడు నిమిషాలు మరిగించాలి. తద్వారా నల్ల మిరియాల పోషకాలు పాలలో కరిగిపోతాయి. రుచిని పెంచడానికి, ఆరోగ్యంగా చేయడానికి మీరు దానికి ఒక టీ స్పూన్ పసుపును కూడా జోడించవచ్చు. ఆ తర్వాత దాన్ని వడగట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగాలి. నిద్రపోయే ముందు ఆ పాలు తాగటం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, రోగనిరోధక శక్తి బలపడుతుంది, మంచి నిద్ర వస్తుంది. అయితే మీకు ఏదైనా అలర్జీ లేదా గ్యాస్ట్రిక్ సమస్య ఉంటే దానిని తీసుకునే ముందు వైద్యుని సంప్రదించండి.